Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు అంబ్రిల్లా షేప్లో వస్తుంది డ్రెస్. సో ఈ డ్రెస్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేసి చాలా సింపుల్ వేలో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, పొడవు అయితే కొలుచుకోండి. ఇది ఆల్తీ డ్రెస్. ఆల్తీ డ్రెస్ పొడవు వచ్చేసి మనకి 34, చెస్ట్ వచ్చేసరికి 14, ఇక్కడ వేస్ట్ కూడా 13.5 అయితే వీళ్ళు కొంచెం లూజ్ పెట్టమన్నారు, మనం ఇక్కడ కూడా 14 తీసుకున్నాము. సో మొత్తం అయితే మనకు 14 చెస్ట్, నడుము అంత 14, అలాగే పొడవు వచ్చేసరికి 34. సో దీన్ని బేస్ చేసేసుకొని ఇప్పుడు అంబ్రిల్లా షేప్లో పంజాబీ డ్రెస్ కటింగ్ ఏ విధంగా చేసుకున్నా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం తీసుకున్న మెటీరియల్ వచ్చేసి ఇది డబల్ లేయర్ మీద ఉంది, అంటే ఇట్లా రెండు మడతల మీద ఉంది క్లాత్. దీన్ని మళ్ళీ మనము క్రాస్గా కటింగ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మూల అనేది చూడండి, ఇది క్లాత్ ఇలా ఉంది కదా, ఈ క్లాత్ అనేది ఇలా చివరలు ఇలా పట్టేసుకొని ఈ చివరలు అనేవి ఇట్లా ఇక్కడ సైడ్కు జాయింట్ అయ్యేలాగా ఈ విధంగా అయితే మడత అయితే వేసేసుకోండి. సో చూడండి, ఈ విధంగా ఇట్లా మడత అనేది వేసేసుకోండి. మనకు క్లాత్ అనేది మడత లేకుండా ఈ విధంగా జాగ్రత్తగా చూసేసుకోండి. సో ఈ విధంగా ఇట్లా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. క్లాత్ ఇట్లా సాఫీగా వచ్చేలాగా చూసుకుంటూ ఈ వారకు ఉండేసరికి మనకి ఇది అనేది ఇట్లా కొస్తగా అనేది ఉండాలి. ఇట్లా కొస్తగా ఉన్నట్లయితే మనకు క్రాస్ అనేది బాగా వస్తున్నట్టుగా. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని క్లాత్ అనేది ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. మనకు లోపల క్లాత్ కింది క్లాత్ అంతా మడత లేకుండా ఇట్లా జాగ్రత్తగా ఇట్లా చెక్ చేసేసుకోండి ఫస్టే. సో ఈ విధంగా ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా సమోసా షేప్లో చూడండి, ఇట్లా సమోసా షేప్లో అనేది రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత మనకు చెస్ట్ ఎంత చెప్పాను, 14 చెప్పాను కదా, 14 ఇంచుల చెస్ట్ వాటికి షోల్డర్ వచ్చేసరికి చూడండి, షోల్డర్ వచ్చేసరికి 5 ఇంచులు అనేది తీసుకోవాలి. 2 ఇంచెస్ నెక్ విడ్త్ కోసము, అలాగే షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచెస్. మనకు మొత్తం టోటల్ ఎంత వచ్చింది, 5 ఇంచులు అనేది వచ్చింది. ఈ 5 ఇంచులని ఇట్లా ఒక మార్కింగ్ అయితే ఇట్లా చేసేసుకోండి. ఈ 5 ఇంచుల దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇదే 5 ఇంచుల్ని ఇక్కడ అనేది మార్కింగ్ అనేది ఇచ్చుకోండి. ఇట్లా ఈ మార్కింగ్ ఇట్లా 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 సాఫీగా వచ్చేలాగా ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ పైనుంచి సంఖ కోసం వచ్చేసరికి షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాం కదా, సంఖ కోసం వచ్చేసరికి 5.5 అనేది తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ సంఖ రౌండ్ కోసం వచ్చేసరికి ఈ విధంగా ఒక 1 ఇంచెస్ మేని ఈ విధంగా సంఖ రౌండ్ అనేది తీసేసేయండి. ఈ విధంగా సంఖ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసరికి మనకు నెక్ 5 ఇంచులు అనమాట. 5 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ 5 ఇంచులకు ఇక్కడ మనం పైన 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి 2.2 గీతలు అనేవి ఎక్స్ట్రా అనేది తీసుకోండి.
2.2 గీతలు అనేది ఎక్స్ట్రానే తీసాను. ఇప్పుడు మనకి ఇక్కడ రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, ఏదైనా డిజైన్ నెక్ కావాలంటే డిజైన్ నెక్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ చెస్ట్ వచ్చేసరికి మనకు 14 ఇంచులు, 14లో సగము 7, 7 ఇంచులకు మార్కింగ్ చేసుకొని కుట్ల కోసం ఒక 2 ఇంచులు కానీ 1.5 ఇంచు కానీ ఎక్స్ట్రానే తీసుకోండి. సో నేను కుట్ల కోసం వచ్చేసరికి 2 ఇంచులు అనేది ఎక్స్ట్రానే తీస్తున్నాను. సో 2 ఇంచులు అనేది ఎక్స్ట్రానే తీసాను. మనకు అంబ్రిల్లా షేప్ కాబట్టి ఓన్లీ నడుము దగ్గర వరకు మాత్రమే కొలతలు అనేది తీసుకోవాలి. నడుము దగ్గర అంటే ఇక్కడ వచ్చేసరికి నడుముకు కొంచెం కింద ఒక 2 ఇంచులు, మామూలుగా అయితే బాడీకి ఎంత తీసుకుంటాము 13 ఇంచులు అనేది తీసుకుంటాము పెద్దవాళ్ళకి. ఇంకా కొంచెం పెద్దవాళ్ళకి కనుక 14 ఇంచులు లేదా 15 ఇంచులు అనేది తీసుకుంటాం. సో ఇది వచ్చేసరికి మనకు ఈ అమ్మాయి వచ్చేసరికి కొంచెం చిన్న సైజ్ అమ్మాయి. సో బాడీకి వచ్చేసరికి ఆమెకు 13 ఇంచులు అనేది వస్తుంది. సో మనం 2 ఇంచులు అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలంటే టోటల్గా 15 లేదా 15.5 దగ్గర కానీ ఈ విధంగా మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఒక లైన్ అనేది ఇలా చేసేసుకోండి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి మనము 7 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 7 ఇంచులు, అలాగే కుట్ల కోసము ఒక 2 ఇంచులు ఇక్కడ కూడా ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ నుంచి పొడవు ఎంత ఉంది మనకు 34, 34కు పైన అర్ధ ఇంచు కుట్ల కోసము, కింద అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకొని, అంటే ఇక్కడ ఓవర్లాక్ అనేది చేసుకుంటాం మనము. సో అందుకోసం నేను 35 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఈ విధంగా 35 ఇంచుల దగ్గరికి ఇట్లా మనం ఇట్లా టేప్ ఇట్లా జరుపుకుంటూ 35 ఇంచుల దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటూ రండి. ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటూ రావటం వల్ల ఎక్కడ హెచ్చు తగ్గులు అనేది లేకుండా డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు గోల్ కూడా బాగా వస్తుంది రౌండ్గా. సో ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇక్కడ మనకి ఈ పైన ఈ 2 లేయర్స్కి అయితే ఇక్కడ మిగులుతుంది క్లాత్. ఆ క్లాత్ అనేది ఇక్కడ జాయింటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనకు క్లాత్ అనేది తక్కువగా రావటం వల్ల. సో ఈ విధంగా అయితే మనము జాయింట్ పీస్ అయితే పడుతుంది. సో ఈ విధంగా టేప్ని ఇట్లా జరుపుకుంటూ 35 ఇంచుల వరకు అయితే ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ రావాలి ఈ చివరి వరకు. మనకు గోల్ అనేది బాగా వస్తుంది. ఎక్కువ ఎంత గోల్ ఎక్కువ తీసుకుంటే అంత గోల్ అనేది వస్తుంది. సో ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు డాట్స్ పెట్టుకుంటూ వచ్చాం కదా, ఈ డాట్స్ని ఇట్లా కలుపుకుంటూ రండి. సో ఈ విధంగా ఈ డాట్స్ను మనము కలుపుకుంటూ రావాలి ఇట్లా. సో ఇక్కడ చూడండి, ఇట్లా గోల్ అనేది ఇట్లా రావాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ దాకా మార్కింగ్ చేసుకున్నాం 15.5 దగ్గర, 15.5కు కానీ లేదంటే 13.5 కానించి కానీ ఇట్లా ఇట్లా క్రాస్ అనేది ఇలా తీసేసేయండి. నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నా కదా, దీని ప్రకారంగా ఇట్లా క్రాస్ అనేది ఇలా తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా క్రాస్ అనేది తీసుకోవాలి.
సో ఈ విధంగా అయితే అంబ్రిల్లా షేప్ అయితే మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకున్నాము. నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపేసి నెక్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు పంజాబ్ డ్రెస్ అయితే అంబ్రిల్లా షేప్లో పంజాబ్ డ్రెస్ అయితే ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేసరికి ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ దాకా మనము టైట్ ఫిట్టింగ్ అనేది చేసుకుంటాము. సో ఇక్కడ దాకా అయితే టక్స్ అనేవి పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ యాజ్ it ఈస్గా ఇలాగే పెట్టుకుంటాము అంటే ఇలాగైనా పెట్టుకోవచ్చు, మీకు దగ్గర క్లాత్ ఎక్కువగా ఉన్నట్లయితే. సో లేదు నార్మల్గా పంజాబ్ డ్రెస్ కటింగ్ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగానే లైనింగ్ అయితే కటింగ్ అనేది చేసుకోండి. నేను మీకు లైనింగ్ కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు లైనింగ్ కూడా కటింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ జాయింటింగ్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి వచ్చేసి లైనింగ్ అయితే కటింగ్ అనేది చేసుకున్నాము. ఇది వచ్చేసి లైనింగ్ మన పంజాబ్ డ్రెస్లకి ఏ విధంగా అయితే మడతలు పెట్టుకుంటామో నాలుగు మడతలు వచ్చేలాగా అదే విధంగానైతే లైనింగ్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇది ఒక పై లేయర్కు ఇది ఒకటికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే తీసేసుకున్నాను. ఇట్లా రెండు నాలుగు మడతలు అనేవి వేసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము పంజాబ్ డ్రెస్ కొలతలు అనేవి తీసుకోవాలి. అంటే పంజాబ్ డ్రెస్ మనం ఏ విధంగా కొలతలు తీసుకుంటామో అదే విధంగానే కొలతలు అనేవి తీసుకోవాలి. సో ఇక్కడ ఏమైనా పైన హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, ఈ విధంగా అయితే మనం నాలుగు మడతలు అయితే పెట్టేసుకున్నాము. దీన్ని షోల్డర్ వచ్చేసరికి 5.5. మనము ఇది ఒరిజినల్ వచ్చేసి మెటీరియల్ అయితే తీసుకున్నాం కాబట్టి ఇది కొంచెం ఎక్కువనే తీసుకున్నాము, అందాజుగా ఒక 6 ఇంచులనే ఎక్కువనే తీసుకున్నాం. మళ్ళీ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. పొడవు వచ్చేసరికి మనం అది వచ్చేసి మనం 35 పెట్టుకున్నాం కదా ఒరిజినల్, ఇది వచ్చేసరికి 2 ఇంచులనే తగ్గించేసేయండి. అప్పుడు మనకు 33 అయితే వస్తుంది. 33 ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోండి. 33 లేదా 33 1.5 ఇంచ్ అయితే తగ్గించేయండి. అయితే 33.5 అయితే ఇక్కడ పెట్టుకున్నాను. మనం 35 తీసుకున్నాం కదా ఒరిజినల్, లైనింగ్ వచ్చేసరికి 33.5 అనేది తీసుకున్నాను. సో ఈ మూల నుంచి 33.5 ఇక్కడికైతే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఎందుకంటే మనకు క్రాస్ అనేది రావటం కోసము. సో ఇక్కడైతే 33.5 అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ దాకైతే 33.5 అయితే ఇట్లా మార్కింగ్ అనేది క్రాస్ అయితే ఇట్లా ఇచ్చుకున్నాము. ఇది ఎందుకంటే నడిచేటప్పుడు క్రాస్ అనేది తట్టుకున్నట్టుగా ఉండకుండా ఇలా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇది అందాజు అయితే కట్ చేస్తున్నాను.
మనం జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ పీస్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను నెక్ గిక్కు ఏం నెక్ కట్ చేయటం లేదు, షోల్డర్ కట్ చేయటం లేదు, ఓన్లీ నార్మల్గా ఇక్కడ నుంచి ఇట్లా క్రాస్ అయితే ఒక లైన్ అయితే కట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం లైనింగ్ దీనికి జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది ఒరిజినల్ పీస్ అనేది జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకున్నాము. సో చూసారు కదా, ఇట్లా సింపుల్గా అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను మీకు. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసి పెట్టేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే విడిగా డివైడ్ అయితే చేస్తున్నాను. సో ఇది back part front part lining వచ్చేసి కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే కటింగ్ అనేది చేసుకున్నాము. హ్యాండ్స్ కోసం వచ్చేసరికి క్లాత్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ను 4 మడతలుగా అయితే ఇలా తీసుకోవాలి. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. ఇక్కడ ఆల్రెడీ కటింగ్ చేసిన క్లాత్ మిగిలింది కాబట్టి నేను దీంట్లోనే మీకు చూపిస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మనం హ్యాండ్స్ వచ్చేసరికి 4 మడతలుగా వేసుకోవాలి. ఈ 4 మడతలు అనేవి ఇలా తీసేసుకొని హ్యాండ్స్ మనం బ్లౌజ్లకు ఏ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకుంటామో అదే విధంగానే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసము ఒక పావించు, అలాగే ఒరిజినల్ హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 3.5 వచ్చింది, 3.5 అనేది ఉంది, లేదా 4 అయినా కానీ తీసుకోండి. మీ హ్యాండ్ లూజ్ని పట్టేసి మీ హ్యాండ్ పొడవు పట్టేసి మీరు కొలతలు అనేవి తీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ అయితే ఇక్కడ మొత్తం టోటల్ ఎంత వచ్చింది, టోటల్ లెంత్ వచ్చేసరికి 5 ఇంచులు అనేది ఉంది. మనకు హ్యాండ్ లూజ్ వచ్చి మనకు చెస్ట్ మొత్తం వచ్చేసి మనం అయితే తీసుకున్నాం 7, 8, 9 ఇంచులు అనేది తీసుకున్నాం వెడల్పు. ఈ 9 ఇంచులలో ఒక 1 ఇంచు తగ్గించుకుని 8 ఇంచుల దగ్గరికి కానీ లేదా 9 ఇంచులకు కానీ ఇట్లా మార్కింగ్ అనేది చేసి పెట్టేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి వచ్చేసరికి ఒక 2.5 ఇంచులు అనేది తగ్గించేసేసుకొని ఈ 5 ఇంచులకు అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఒరిజినల్ కూడా యాజ్ it is గా దీని లెక్కనే కటింగ్ అనేది చేసేసుకోవాలి. సంతలో కుట్టేటప్పుడు అనేది తీసేసుకున్నాము. ఇప్పుడు మనకు ఈ ఒరిజినల్ పీస్ కు కొంచెం జాయింటింగ్ అనేది పడుతుందని చెప్పాను కదా, ఈ జాయింటింగ్ కూడా మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ మడత అనేది ఇలాగే ఉంది కదా, దీనికి మనం ఎంత తక్కువ ఉండేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే ఇలాగే సాఫీ అయితే ఇలాగే పెట్టేసుకోండి. ఇలా సాఫీగా అనేది పెట్టేసుకొని ఇక్కడ మనకు క్లాత్ అనేది మిగులుతుంది కదా, ఈ క్లాత్ అనేది మనకు కింద కట్ చేసినప్పుడు మిగులుతుంది క్లాత్ ఇది. ఈ క్లాత్ను మనము ఇట్లా సాఫీగా అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే మనకు తక్కువ ఉంది, అక్కడైతే క్లాత్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. అంటే 4 మడతలలో 2 మడతలు అనేవి మనకు క్లాత్ అనేది తక్కువ ఉంది. సో దాని మీదకి ఇట్లా ఈ విధంగా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మనకు తక్కువ అనేది చూసుకుంటూ ఈ విధంగా అయితే నేను ఇట్లా దీనిపైన ఇట్లా పెట్టేశాను. దీని మీద ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం టేప్ తోటి అనేది కొలుచుకుందాము. టేప్తో వచ్చేసరికి మనకు 35 ఉండాలి కదా. ఈ 35 మనకి ఇక్కడ నుంచి 35 ఎంతవరకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. 35 అనేది ఇక్కడ దాకా వచ్చింది. సో మార్కర్ అనేది తీసేసుకొని 35 దగ్గరికి అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాము. సో యాజ్ it ఈస్గా మనకు ఎక్కడ లేదంటే మీకు టేప్ కన్ఫ్యూజ్గా ఉంది అంటే కనుక అడుకున్న మనకు ఒరిజినల్ పీస్ ఉంది కదా, ఈ ఒరిజినల్ పీస్ ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా ఒరిజినల్ పీస్ అనేది దీని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఒరిజినల్ పీస్ మీద ఇట్లా మనం కటింగ్ చేసుకున్న పీస్ అనేది మిగిలిన పీస్ అనేది ఇలా పెట్టేసుకొని దీన్ని యాజ్ it ఈస్గా మనకు కింద కరెక్ట్ సైజ్ ఉన్న క్లాత్ దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అనేది మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి ఈ పీసులు అనేవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా మనకు ఎంతవరకు ఉండేది ఒకసారి చెక్ చేసుకుని ఇది కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. లేదంటే కన్ఫ్యూజ్లో హెచ్చు తగ్గులు అనేది కుట్టేస్తారు. సో ఈ విధంగా ఎక్కడ దాకా ఎక్కడ దాకా ఉండేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. హ్యాండ్స్ అయితే కటింగ్ కూడా చూపించాను కదా, మిగిలిన క్లాత్లో మనం ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ అనేది చేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. ఇది ఎడిటింగ్ ఉంది, ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవాలా.